Nizamabad G G H ఆసుపత్రిలో మూడేళ్ల బాలుడు కిడ్నాప్ నకు గురయ్యాడు. మాక్లూర్ మండలం మాణిక్ బండార్ వాసి డెలివరీ కోసం హాస్పిటల్కు వచ్చాడు. తన కొడుకుతో ఆ వ్యక్తి కారిడార్లో నిద్రపోయాడు. తెల్లవారుజామున నిద్ర లేచేసరికి ఆ బాలుడు కనిపించలేదు. దీంతో పోలీసులకు సమాచారం అందించడంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టారు. నిజామాబాద్ జీజీహెచ్ ఆసుపత్రిలో మూడేళ్ల బాలుడు కిడ్నాప్ నకు గురయ్యాడు. మాక్లూర్ మండలం మాణిక్ బండార్ వాసి తన భార్య డెలివరీ కోసం హాస్పిటల్కు వచ్చాడు. తన కొడుకుతో ఆ వ్యక్తి కారిడార్లో నిద్రపోయాడు. తెల్లవారుజామున నిద్ర లేచేసరికి ఆ బాలుడు కనిపించలేదు. దీంతో పోలీసులకు సమాచారం అందించడంతో సీసీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భూపతి అందిస్తారు. భూపతి, మనం సీసీ ఫుటేజ్ లో చూస్తూ ఉన్నాం కదా, ఆ విజువల్ లో ఉన్న వ్యక్తి ఎవరు?
నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో మూడేళ్ల బాలుడు కిడ్నాప్ గురైన సంఘటన చోటు చేసుకుంది. నిన్న మాక్లూరు మండలం మాణిక్ బండారు చెందిన ఓ వ్యక్తి తన భార్య డెలివరీ కోసం నిజామాబాద్ జీజీహెచ్ hospital కు రావడం జరిగింది. అయితే hospital కారిడార్ లో తన మూడేళ్ల కుమారుడితో నిద్రించిన పరిస్థితి నెలకొంది. అయితే తెల్లవారుజామున ఆ నిద్ర లేవగానే తన కొడుకును చూసిన పరిస్థితి చూడగా అక్కడ కనబడకుండా పోయిన పరిస్థితి నెలకొంది. దీంతో తన కొడుకు కనిపించకపోవడంతో పరిసరాలతో పాటు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో, అదేవిధంగా సమీపంలో ఉన్న బస్టాండ్ సమీపంలో కూడా వెతికిన పరిస్థితి నెలకొంది. అయితే ఆ ఆసుపత్రి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వాళ్ళు ఆసుపత్రి సీసీ ఫుటేజ్ ను పరిశీలించారు. అయితే ఇద్దరు వ్యక్తులు ఆ మూడేళ్ల బాలుని కిడ్నాప్ చేసి వెతికి వెళ్తున్న దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో కనిపించిన పరిస్థితి నెలకొంది. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరనేది పోలీసులు ప్రస్తుతం విచారణ చేపడుతున్నారు. వన్ టౌన్ పోలీసులకు బాధితుడు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో సీసీ ఫుటేజ్ ఆధారంగా నిజామాబాద్ వన్ టౌన్ పోలీసులు ఇప్పటికే విచారణ చేపట్టిన పరిస్థితి నెలకొంది. అసలు ఆ వ్యక్తులు ఎవరు, ఎవరు కిడ్నాప్ చేశారు, ఎక్కడికి తీసుకువెళ్లారనే కోణంలో విచారణ కొనసాగిస్తున్నారు. జీజీహెచ్ ఆసుపత్రి సమీపంతో పాటు బస్టాండ్ పరిసరాల్లో వివిధ ప్రాంతాల్లో పోలీసులు విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. Sheela.
Right, thank you Bhupathi.